హలో అండి, నమస్తే. Welcome back to our channel Rajahmundry Sunitha. Friends, మీరు కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల యూట్యూబ్ మరింత మందికి రికమెండేషన్ చేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రాజమండ్రి మెయిన్ ఏరియా బాలాజీపేటలో ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మనకి 138 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో కట్టిన ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో పాటు సపరేట్గా మనకి డైనింగ్ రూమ్ కూడా వచ్చిందండి. మనకి ఇంట్లో ప్రతి గదికి సిమెంట్ అల్మారా వర్క్స్ అయితే ఫినిష్ అయ్యి ఉన్నాయి ఫ్రెండ్స్. కిచెన్లోనే మనకి దేవుడికి అంటూ సపరేట్గా చిన్న అల్మారా అంటూ వచ్చిందండి. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో 138 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు రీసేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మొత్తం టోటల్గా కట్టి మనకి 15 ఇయర్స్ ఓల్డ్ అయిందండి. 15 సంవత్సరాలు ఓల్డ్ అయిందండి. ప్రతి గదిలోనూ మనకి అల్మారా వర్క్, సిమెంట్ అల్మారా వర్క్ చేయించారు ఫ్రెండ్స్. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ వచ్చింది friends. Western type of washroom అంటూ వచ్చిందండి. 138 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు, డబల్ బెడ్రూము, హాలు, కిచెన్తో ఉన్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. కింద మనకైతే టైల్స్ వర్క్స్ చేయించారు ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో అయితే ఉందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇల్లు కట్టి మనకి 15 సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్. కిడ్స్ బెడ్రూమ్లో అయితే కూడా చాలా స్పేషియస్గా ఉందండి. మనకి బాత్రూమ్ ఇంకోటి వచ్చి బయట వచ్చింది ఫ్రెండ్స్. కిడ్స్ ప్లే బెడ్రూమ్లోనే మనకి పైన స్టోరేజ్ కూడా మనకి ప్లేస్ అంటూ వచ్చిందండి. గదులు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. 100% వాస్తుతో నిర్మించిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మనకి కార్ పార్కింగ్ కూడా సరిపోతుందండి. బయట కామన్ వాష్రూమ్ వచ్చి ఇండియన్ టైప్ ఆఫ్ వాష్రూమ్ అంటూ వచ్చింది ఫ్రెండ్స్. ఫుల్లీ రెసిడెన్షియల్ ఏరియాలో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. మీ యొక్క ప్రాపర్టీస్ అమ్మదలిచిన, మీరు ప్రాపర్టీస్ కొనుక్కోదలిచిన మన ఛానల్ ద్వారా మీకైతే ప్రమోషన్ అయితే చేస్తామండి. రాజమండ్రి చుట్టుపక్కల మీ ప్రాపర్టీస్ అమ్మదలుచుకుంటే మన ఛానల్లో వీడియో రూపంలో అప్లోడ్ చేస్తామండి. దీని రేట్ వచ్చి మనకి 59 ల్యాక్స్ చెప్తున్నారండి. నెగోషియబుల్, ఇంకా తగ్గిస్తారు ఫ్రెండ్స్. నాదైతే ఫేక్ ఛానల్ అయితే కాదండి. మా యొక్క ఆఫీస్ అడ్రస్ రాజమండ్రి ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుకుండా ఉన్న ఎస్ఎస్ కమ్యూనికేషన్స్ అండి. మీరు మమ్మల్ని పర్సనల్గా వచ్చాడో మీట్ అవ్వచ్చు. మేము మార్నింగ్ 9 నుంచి 8 వరకు ఉంటాము. Thank you for watching. Me Sunitha.